హాయ్ అండి, అందరికీ నమస్తే. తమిళలో చూసినట్టే మా గిరిజనుల జీవితాల కోసం ఎన్ని మాట్లాడినా తక్కువేనండి. ఎందుకంటారా, ఆర్థిక పరిస్థితి వల్లనండి. ఏ- ఏ గిరిజన గ్రామాలు చూసినా పూరిలతో ఉండడం చూస్తూ ఉంటాం. కొందరు ఆర్థికంగా మెరుగుపడుతూ ముందుకు వెళ్తూ, కొన్ని కుటుంబాలు మాత్రం వాళ్ళ పితరులు వాళ్ళ చదువుకోక, చేతిలో విద్య లేక ఆర్థికంగా వెనుకబడి ఉండటం వలన ఏ రోజుకు ఆ రోజే తిండి దొరికితే చాలు అన్నట్టు గడుపుతున్న గిరిజన కుటుంబాలెన్నో. వాళ్లకు సరదాలు సంబరాలు ఉండవండి. పిల్లలైనా చదివి పైకొచ్చి బాగుపడతారనుకుంటే ఆర్థికంగా సపోర్ట్ అందక చదువు మధ్యలో మానేసి తల్లిదండ్రుల బాటలోనే పయనమవుతున్నారు. అందుకే ఏ ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉన్నాయి గిరిజన కుటుంబాలు. ప్రభుత్వాలేమో గిరిజనులు బాగుపడాలి, గిరిజనులు ఇంకా అలా ఉండకూడదు అని చెప్పి ప్రభుత్వాలేమో గిరిజన గ్రామాలు అభివృద్ధి చేయాలని రోడ్లు వేసినా, ఇల్లులు మంజూరు చేసినా, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల వరకే ఇల్లులు కడుతుండ్రు, కట్టుకోగలుగుతుండ్రు. కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేని పరిస్థితినండి. కారణం ఆర్థిక పరిస్థితే. కొండ కోణంలో ఉంటూ తినడానికి దొరికితే చాలు అన్నట్టు బ్రతుకుతున్న గిరిజన గ్రామాలెన్నో. ఈ వీడియో చేయడానికి గల కారణం ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేయడానికే చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు షేర్ చేసి సపోర్ట్ అందివ్వగలరని ఆశిస్తూ ఉన్నాను. గిరిజన ప్రాంతాల్లో గిరిజన గ్రామాలైనా గిరిజన కుటుంబాలైనా సంవత్సరాలు మారుతున్న కొలది అభివృద్ధి చెందాలి, మెరుగుపడాలండి. కానీ గిరిజన గ్రామాల్లో కొన్ని కుటుంబాలు, గిరిజన గ్రామాలు అలానే ఉండిపోతున్నాయండి. కారణం ఆర్థిక పరిస్థితే. మా గిరిజనులు కొండపోడు వ్యవసాయం ద్వారా, అలాగే వరి వ్యవసాయం ద్వారా ఎంతో కొంత సంపాదించిన వాటి మదుపుకే సరిపోతుందని తెలియజేస్తూ ఉన్నారు. చేతులు మిగలట్లేదని తెలియజేస్తూ ఉన్నారండి. ఇట్లుంటేనే మా గిరిజన గ్రామాలు, గిరిజన కుటుంబాల యొక్క జీవితాలు. మరి మీరు ఎట్లాంటి పొజిషన్లో ఉన్నారో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తెలియజేయగలరు. మా గిరిజనుల కోసం అమూల్యమైన కామెంట్ ద్వారా మరి అభిప్రాయాన్ని తెలియజేయగలరని ఆశిస్తూ ఉన్నాను. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.